జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ. మిత్రులారా, ఫిలిప్సన్ నగరంలో, ఫిలిప్సన్ దేశములో దావోస్ నగరంలోని ఒక పాస్టర్, ఆ పాస్టరు అపోల్ కిబోలాయి అతని పేరు. ఇతని చరిత్ర ఏమిటంటే ఒక్కసారి ఆలోచించండి. ఇతను ఫిలిప్స్ దేశాధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు దగ్గర ఇతను సలహాదారుడిగా కూడా ఉండేవాడట. అయితే అతను లేడు. తర్వాత ఇతను దేశ విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు లక్షల మంది ఫాలోవర్ ఉన్నట్టు. ఇతను ఏం చెబుతాడు అంటే, నేను భగవంతుడు పంపగా వచ్చాను, నేనే భగవంతుణ్ణి అని చెప్పి ప్రజలకి మాయ మాట చెబుతూ ప్రపంచవ్యాప్తంగా అమెరికాలోని అనేక దేశాల్లో తిరుగుతూ విపరీతమైనటువంటి సంపదను పోజేశాడు. ఎలాంటి సంపద అంటే, ఈ ఫిలిప్స్ అనే దేశంలో దావోస్ నగరం దగ్గర డెబ్బై ఐదు ఎకరాల భూమిలో ఒక స్టేడియం నిర్మించుకున్నాడు. పెద్ద స్టేడియము, ఒక నలభై బిల్డింగులు కట్టాడు. అదే రకంగా ఒక టన్నెల్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ హమాస్ తీవ్రవాదులు టన్నెల్ ఏర్పాటు చేసుకున్నారు, అలాగా అండర్ గ్రౌండ్ టన్నెల్ ఏర్పాటు చేసుకున్నాడు. చేసుకుని ఇతను చేసే కార్యక్రమాలు ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు, అలాగే అమ్మాయిల్ని వ్యాపారం చేస్తున్నాడు, అనేక మంది బాలికల్ని, మైనర్ బాలికల్ని ఇతను అత్య మామూలుగా ఇతను అనుభవిస్తున్నాడు. వీడు ఈ మతం ముసుగుల్లో వీడు దేవుడు పంపగా వచ్చినటువంటి దేవుడు అంటే. మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఈనాడు పాస్టర్ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఇదే ఉంది. ఏదైతే ఈ సంస్థ పుట్టినటువంటి చోట, ఈ మామూలుగా ఏదైతే ఉన్నదో, ఈ క్రైస్తవ మతం పుట్టిన చోటే నాలుగు లక్షల యాభై వేల మంది మైనర్ బాలికలపై అత్యాచారాలు జరిగినాయని చెప్పేసి ఒక నివేదిక కోర్టులు కోర్టుకు సమర్పించినటువంటి సంఘటన కూడా అక్కడ ఉంది. అది కాబట్టి వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇవే. ఈనాడు ఈ కా ఈ ఇతను ఎంతవరకు సంపాదించేటంటే మామూలుగా కాదు. ఇది ప్రపంచములో వీడు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు అన్నటిని అమెరికాలో వీడిని అమెరికా ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, వీడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయమని ఫిలిప్పీన్స్ దేశానికి ఆర్డర్ పాస్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లోని ఇమీడియట్గా అరెస్ట్ చేయమని. ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి అమ్మాయిలను వ్యాపారం చేస్తున్నాడు, మతం ముసుగులో డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు. మరి భగవంతుడు నిన్ను ఇలాంటి కార్యక్రమాలు చేయమని పంపించాడా నిన్ను? ఇదే జనాలకైనా బుద్ధి ఉండాలి కదా. అసలు ఎందుకు ఇలాంటి వెనకాల పడతారు, ఇలాంటి వాళ్ళు వెనకాల? భగవంతుడు నిన్ను సృష్టించి భగవంతుడు నిన్ను పంపటం ఏంటి, నువ్వు పరలోకానికి పంపటం ఏంటి, ప్రజలందరినీ నువ్వు మోసం చేస్తున్నావు అనేది ప్రజలు ఎందుకు గమనించట్లేదు అని చెప్పి భారతదేశంలో కూడా ఇదే జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి పాస్టర్ వ్యవస్థ అంతా కూడా ఈ దేశ ద్రోహం, ఈ దేశానికి ద్రోహం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అనేక రకాల అత్యాచారాలు జరుగుతున్నాయి, అనేక రకాలైనటువంటి సం అసాంఘిక కార్యక్రమాలు ప్రతి చోట జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు వెలుగులో వస్తున్నాయి. మరి ప్రజలు నేను చెబుతున్నాను, ఆలోచించాలి. ఇకపోతే ఇక్కడ ఈ ఎవరైతే మామూలుగా ఇతన్ని అరెస్ట్ చేయమని చెప్పి అమెరికా కూడా ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఈయన అరెస్ట్ చేయటానికి చాలా రోజులు పట్టింది. చాలా రోజులే కాదు, ఒక హాలీవుడ్ రేంజ్లో అరెస్ట్ చేయటానికి రెండు వేల మంది పోలీసుల్ని పెట్టి, అలాగే హెలికాప్టర్ పెట్టి ఈయన అరెస్ట్ చేయటానికి ప్రయత్నం చేస్తే వారం రోజులు పట్టింది. ఎందుచేతంటే వీడు వెళ్ళిపోయి టన్నెల్లో దాక్కున్నాడు. అక్కడ ఉన్నటువంటి భక్తులని చెప్పుకునే వాళ్ళందరినీ కూడా ఎదరగంటి వాళ్ళని అక్కడ మామూలుగా ఈ పోలీసుల మీద లోపల రానివ్వకుండా వీళ్ళని ఆఫ్ చేయమని చెప్పి చెప్పాడు. ఆ రకంగా వీళ్ళందరూ ఈ అమాయక ప్రజలందరూ కూడా వీళ్ళని రక్షించటం కోసం వీళ్ళు అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళ గుమ్ముకూడటం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పటికీ కడకేంటంటే వారం రోజులు పట్టినప్పటికైనా సరే తనకు తానుగా వచ్చి అరెస్ట్ అయితేనే కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈయనేమీ చేయలేకపోయింది.
వీడి పేరు ఇంకోసారి చెబుతున్నాను చూడండి, అపోలో కిబోలాయ్, ఫిలిప్పీన్స్ దేశస్థుడు. ఇది వీడి సంగతి. ఈ రోజుని అసలు విపరీతమైన తెలియనటువంటి సంపద వీడి దగ్గర ఉంది. అంతులేని సంపద వీడి దగ్గర ఉంది. లెక్కకు కూడా సాధ్యం కానటువంటి అంతమంది అమ్మాయిల్ని వీడు వీడు వశపరుచుకున్నాడు. అక్కడ లెక్క లేనంత మంది యువతల్ని బయటకు అమ్మేశాడు. ఇది ఈ పాస్టర్ చేసినటువంటి కార్యక్రమం. ఈ క్రైస్తవ మతం అనేది దాని కాడ పుట్టిన కాడ, పెరిగిన కాడ, తిరిగిన కాడ చూసినట్లయితే ఏ కార్యక్రమాలు ఈ బైబిల్లో అదే రాసి ఉంటుంది. ఆ బైబిల్లో అంతా కూడా వ్యభిచారం ఉంటుంది. ఆ బైబిల్లో అంతా కూడా అనేక రకాలైనటువంటి దుర్మార్గాలే కనిపిస్తాయి. కానీ అవి వీళ్ళు చెప్పరు. ఆ బైబిల్ అనేదే అసలు అది ఏ రకమైనటువంటిది, మానవ సమాజానికి అది పనికిరానటువంటిది. ఇవాళ అనేక మంది మేధావులు తెలుసుకుని దాన్ని పక్కనకు పెట్టి అనేక మంది అనేక దేశాల్లో ఈ రోజుని ఈ హిందూ యొక్క ధర్మం పక్కకి మల్లుతున్నారు. రాబోయే రోజుల్లో యావత్ ప్రపంచము హిందూ దేశమే అవుతుంది, అందులో డౌట్ ఏమీ లేదు. హిందూ ధర్మాన్ని ఆచరిస్తారు. ఎందుచేతంటే మానవ యొక్క మనుగడ సాగాలి అంటే ఈ యొక్క భగవద్గీత తప్ప, ఈ దేశ ధర్మం తప్ప, ఈ సంస్కృతి తప్ప వేరే మార్గం లేదనేది అనేక దేశాల్లో ఈనాడు తెలుసుకుంటున్నారు, తెలుసుకోబోతున్నారు కూడా. ఎందుకంటే మిత్రులారా, నేను కోరేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోని ఎక్కడా కూడా ఈ క్ర పాస్టర్ అనేటువంటి వ్యవస్థను ఎక్కడా కనుచూపు మేరకు రానివ్వకండి. వీళ్ళ పైన అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు దేవుడు లేడు, దెయ్యము లేడు, ఎవడు రాడు. దేవుడంటూ ఉన్నది భారతదేశంలో ఒక గొప్ప శక్తి ఉన్నది ఇక్కడ. ఈ శక్తిని మించిన శక్తి ప్రపంచంలో ఎక్కడా లేదు. భారతదేశంలోనే భగవంతుడు పుట్టాడు. భారతదేశంలో ప్రజల ప్రజల యొక్క మధ్యలో తిరిగాడాడు, ప్రజలకి ధర్మాధర్మాల గురించి బోధించాడు. ఈ ప్రజా జీవితం ఎలా ఉండాలో భగవద్గీత చెప్పింది, రామాయణం చెప్పింది, భారతం చెప్పింది.
అంతేకాదు మిత్రులారా, ఈ పాస్టర్ వ్యవస్థని పైన అప్రమత్తంగా ఉండమని మరీ మరీ మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఈ పాస్టర్లను దరిదాపులకి రానివ్వకండి. వీళ్ళందరూ దోచుకుంటున్నారు, ఎంత సంపన్నులు అవుతున్నారో మీ దగ్గర దోచుకుని దశంభాగాల పేరు మీద, అలాగే విదేశాల నుంచి మీకు ముసుగులేసి మీ గాజులు తీసి బొట్లు తీసి మిమ్మల్ని అందరినీ అనాథులుగా చూపించి, ఆ ఎందుకు తీసేస్తున్నారు అనుకుంటున్నారు ఇవన్నీ? అనాథులుగా మిమ్మల్ని చూపించి ఫోటోలు తీసి మా దేశంలో ఇంతమంది అనాథులు ఉన్నారని చెప్పి చూపించి అక్కడ ఉన్నటువంటి ఎన్జిఓ సంస్థలకి వీరు రిఫర్ చేసి అక్కడి నుంచి డబ్బు తెచ్చుకుని ఈనాడు సైకిల్, వారంలో మోటార్ సైకిలు, నెలలో కారు, ఈ రకంగా వీళ్ళు అనేకమైనటువంటి సంపదలు సంపాదించి ఈ దేశానికి ద్రోహం చేయటానికి విదేశీ శక్తులతోటి చేతులు కలిపి భారతదేశానికి ద్రోహం చేయడానికి సిద్ధమవుతున్నారంట. కాబట్టి అంబేద్కర్ చెప్పారు, మతం మారితే మతం మారటం వల్ల వచ్చే నష్టం ఏంటో అనేది ఆయన చెప్పారు. ఒక మతం ఒకడు మతం మారేడు అంటే ఒక శత్రువు మనకు తయారైనట్టే. అంత కాబట్టి ఎవరో మత యొక్క ప్రభావానికి లోను కావద్దని చెప్పేసి డాక్టర్ డాక్టరు అంబేద్కర్ చెప్పడం జరిగింది. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించండి మీరు. ఇది కాబట్టి ఈ పాస్టర్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంటుందో అమెరికా ఆదేశించిన ఫిలిప్స్ దేశంలో ఆయన్ని అరెస్ట్ చేయటానికి వారం రోజులు రెండు వేల మంది పోలీసులతోటి ఎంత పైన హెలికాప్టర్లతో తిరిగి వాడిని మామూలుగా అరెస్ట్ చేయడానికి అవకాశం కూడా దొరకలేదు. సరాసరి వాడే వచ్చి అరెస్ట్ అయ్యేదాకా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభుత్వం ఏమీ చెయ్యలేకపోయింది అనేది, అంటే ఈ రకమైన ఉగ్రవాదులుగా తయారవుతున్నారు, వీళ్ళ కోసం అనేక రకాల అండర్ గ్రౌండ్లు తయారు చేసుకుంటున్నారు అనేది నేను చెప్పే చెప్పబోయేది. అంతే కాబట్టి పాస్టర్లు అనేవాడిని ఎవరిని కూడా కనుచూపు మేర రానియొద్దని చెప్పేసి సందర్భంగా కోరుతూ ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ధర్మం కోసం, దేశం కోసం మనం అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎలాంటి దేవుళ్ళు, ఎలాంటి దెయ్యాలు, ఎలాంటి రాకళ్ళు ఇక్కడ ఉండవు. అక్కడ అన్నీ ఉన్నది భారతదేశంలో గొప్ప శక్తి, గొప్ప ముక్తి అన్నీ ఇక్కడే ఉన్నాయి. అంతే కాబట్టి మన దేశ సంస్కృతిని కాపాడుకుందాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం, మనం ఆరోగ్యంగా ఉందాము అని చెప్పి నేను అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.